హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసండి ముందుగా హ్యాపీ సండే అందరికీ వచ్చేసి. నేనైతే ఇంకా చికెన్ కర్రీ అయితే చేశాను. మీ ఇంట్లో కూడా చికెన్ కర్రీ చేసి ఉంటారు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే సండే కదా, ఇంకా అందరి ఇంట్లో ఇంక ఇదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం చికెన్లో ఏమైనా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం వేస్తున్నాను అన్నది మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో వచ్చేసి ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ అయితే వేసేసాను. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. చూసారా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇది కూడా చక్కగా మగ్గనిద్దాం ఆయిల్లో వచ్చేసి. మనం చికెన్ ఒక్కటే వండుతాం కదా, అలా కాకుండా ఏమన్నా వేసి వండితే రుచి మరీ ఎక్కువ అవుతుంది అన్నమాట. చాలా బాగుంటుంది, రెట్టింపు అవుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ టమాటా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అది చికెన్ బట్టి, మీరు ఎక్కువ చికెన్ తీసుకుంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నాకైతే సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేసేయండి, ఉల్లిపాయకి టమాటా అన్నీ మొత్తం పట్టేటట్టు. ఇంకా చక్కగా వేగిపోతాయి ఉల్లిపాయ వచ్చేసి. ఇప్పుడు ఇందులో వచ్చి శుభ్రంగా కడిగి వేడి నీటిలో కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే వేసేస్తున్నాను. మొన్న అయితే కొంచెం పచ్చడి చేశాను కదా, ఇంకొంచెం అయితే ఇప్పుడు కర్రీలో వేస్తున్నాను. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, చికెన్లో ఇలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. వేసుకుని ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు అందులోనే పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలి. కలర్ వేసినవి అయితే అస్సలు వేయకండి, అవి కాదు. ఇలా మనం చిక్కుడుకాయలు ఎలా అయితే ఒలుచుకుంటామో అలా దొరుకుతాయి కదా బఠానీ. అంటే కొంచెం వివరంగా చెప్తున్నాను, కొంచెం తెలియని వాళ్ళు ఏంటంటే కలర్ వేసినవి తెచ్చేసుకుంటారు కదా, అందుకోసమని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. చాలామందికి తెలుసు, కొంచెం మంది తెలియదు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను. ఆ పచ్చి బఠానీలు అయితే తెచ్చుకుని చక్కగా ఇలా ఒలిచేసుకుని ఇలాగా ఇందులో వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. రైస్కే కాదు, ఇంకా చపాతీ, పూరి ఇలాగన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఒకసారి చక్కగా అలా ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి ఒక 5 నిమిషాల తర్వాత. అప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి.
వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. ఆ కాలీఫ్లవర్ బఠానీ అయితే చక్కగా కొంచెం సేపు మనం అలా ఉంచడంతో మగ్గిపోయినాయి. ఆ తర్వాతనే మనం చికెన్ వేయాలి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేసేయాలి. ఇంకా సిమ్లో అలా ఉంచేయండి 10 నిమిషాలు. చూస్తారు, అలా చికెన్లోంచి వాటర్ అయితే చక్కగా వచ్చేస్తుంది. ఆ వాటర్కే చికెన్ అంతా బాగా ఉడకనివ్వాలన్నమాట. చికెన్ అనేది ఎప్పుడు వాటర్ వేయకుండానే సగం ఉడికిపోవాలండి. తర్వాతనే మనం వాటర్ వేసుకోవాలి. అందుకని ఎక్కువసేపు కొంచెం అలాగ సిమ్లో పెట్టేసి అయితే ఉడికించండి. చూసారు, చక్కగా అయితే చికెన్ అయితే ఉడికిపోయింది బాగా. ఇప్పుడు ఇందులో వచ్చేసి జీలకర్ర, గసగసాలు, ధనియాల పౌడర్ అయితే వేసేసుకోవాలి మనం తినేదాన్ని బట్టి. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి ముక్కలకు బాగా పట్టేటట్టు. ఈ మసాలా పౌడర్ వచ్చేసి మీరు కూర దించే ముందు కూడా మీరు వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే అలా వేసుకోండి, ఇలా ఇష్టమైతే ఇలా వేసుకోండి. ఇప్పుడు వేసుకుని మొత్తం అంతా చక్కగా కలిపేసుకోవాలి చికెన్ అంతటికి బాగా పట్టేటట్టు. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి అయితే కారం వేసుకోవాలి. నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇది మాకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీరు తీసుకున్న చికెన్ బట్టి మీరు వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకుని అందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మనం తినే గ్రేవీని బట్టి చక్కగా వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి అయితే ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికిందాం. ఆల్రెడీ చికెన్ చాలా వరకు ఉడికిపోయింది కనుక ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి అలా కలిపేయండి. మొత్తం అంతా కలవడం కోసం, సమంగా ఉడకడం కోసం అయితే అలా కలుపుకుంటూ ఉండాలి మధ్యలో. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని అయితే స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు ఎంత చక్కగా గ్రేవీగా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా దగ్గరికి ఎగర పెట్టేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కూడా ఉన్నది చక్కగా, కాలీఫ్లవర్ బఠానీ ఇవన్నీ చక్కగా చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా పైన అయితే ఇంకొత్తిమీర వేసేసుకోవడమే, సూపర్గా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. ఎప్పుడు ఒకేలా కాకుండా నేను చాలా రకరకాలుగా వండుతాను. ఈ రోజైతే ఇంక ఇలా చేశాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఆ కలర్ చూస్తుంటేనే తెలిసిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది కదా. బయట అందరికీ.